హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ ఉసిరికాయతో పచ్చడి. ఉసిరికాయ అనేది చాలా మంచిదండి. ఈ ఉసిరికాయలో సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుంది. మనం సి విటమిన్కి సెపరేట్గా ట్యాబ్లెట్స్ అవి చాలామంది వాడుతూ ఉంటారు. అలా వాడనక్కర్లేదండి. ఉసిరికాయ తింటే చాలు. ఇందులోనే ఎన్నో రకాలైన ఔషధ గుణాలు అనేవి ఉన్నాయి. Welcome back to our channel. Welcome to Ammamma gari kuttumbam. ఈ ఉసిరికాయలు ఏంటంటే ముందుగా మనం బాగా కడుక్కోవాలండి. నీట్గా చక్కగా వాటర్ అది వేసి శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసుకోవాలి. ఉసిరికాయలు అనేవి క్లీన్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత మనం ఏంటంటే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలు మధ్యలో పిక్ అనేది తీసేసి చుట్టూరు ఉన్న ముక్కలన్నీ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఉసిరికాయతో చాలా రకాల రెసిపీస్ చేస్తారండి. ఉసిరికాయ పప్పు చేస్తారు, ఉసిరికాయతో చారు చేస్తారు, రకరకాల రెసిపీస్ అనేవి ఉసిరికాయతో చేస్తారు. ఏ రకంగా చేసినా ఉసిరికాయ తినడం అనేది చాలా మంచిది. అలాగే ఉసిరికాయ ఊరబెట్టుకొని తింటారు. ఏ విధంగా అన్నా ఉసిరికాయ అనేది మనం తినడం అనేది మంచిదండి. చూడండి, ఇలాగా అన్ని ఉసిరికాయలు ముక్కలు అనేవి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే స్టవ్ మీద చిన్న కళాయి అనేది పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు వేయాలండి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఏంటంటే మెంతులు, ఆవాలు మెంతులు తక్కువ వేయాలి. ఎక్కువ వేస్తే చేదుగా అయిపోతుంది. ఈ రెండు జస్ట్ అర స్పూన్ అర స్పూన్ వేస్తే సరిపోతుంది. అందులోనే జీలకర్ర, మినప్పప్పు, అలాగే ధనియాలు, శనగపప్పు ఇవన్నీ స్పూన్ స్పూన్ వేసుకొని బాగా వేపుకోవాలండి. ఈ ఉసిరికాయలు నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇందులోనే ఎండుమిరపకాయలు ఒక 7-8 అలా ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు ఒక కారానికి సరిపడా ఒక 6 అలా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఉసిరికాయ అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అనేది ఎక్కువగానే పడుతుంది. పులుపులోని ఎప్పుడూ కారము ఉప్పు అనేది ఎక్కువ పడుతుందండి. అది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. అందులోనే ఒక గుప్పెడు కరివేపాకు అనేది వేస్తే మంచిదండి. ఏ పచ్చళ్ళలోనన్నా లేదా మనం చేసుకునే చట్నీస్లో కానీ కరివేపాకు అనేది మనం యాడ్ చేసుకుంటే చాలా మంచిది. ఏదన్నా మన హెల్త్ గురించే కదండి ఇవన్నీ చేసుకుంటున్నాం కాబట్టి మంచి హెల్త్ రావాలంటే ఇవన్నీ చక్కగా చేసుకొని తినాలి. ఇలాగ అన్నీ వేగిన తర్వాత ఉసిరికాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా వేగాలండి. అవి కొంచెం మగ్గిపోయినట్టుగా కొంచెం వేగాలి.
అలా బాగా వేగితే పచ్చడి అనేది బాగుంటుంది. అందులోనే కళ్ళుప్పు అనేది వేసుకోవాలి. మనకి ఇంకా ఉప్పు రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అటు ఇటు కలిపిన తర్వాత ఒక అర స్పూను పసుపు అనేది వేసుకోవాలి. ఈ పసుపు వేసి బాగా కొంచెం పసుపు వేస్తే ఏంటంటే కొంచెం కలర్ అనేది వస్తుందండి లైట్గా. లేకపోతే ఉసిరికాయ కలరు వైట్గా ఉంటుంది కదండి, పచ్చడి అనేది వైట్గా వస్తుంది. చిన్న పసుపు వేస్తే లైట్గా కలర్ అనేది మారుతుంది అనమాట. ఇలాగ బాగా వేగుతుంది కదండి. ఇంకా అటు ఇటు బాగా వేపి ఏంటంటే బాగా కొంచెం ముక్క మెత్తబడింది అన్నప్పుడు చింతపండు, చిన్న చింతపండు అనేది వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు, ఆల్రెడీ ఉసిరికాయలో పులుపు ఉంటుంది కాబట్టి చిన్న చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ అన్నీ వేసుకొని మనం వేపుకున్నాం కదండి. ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత ఏంటంటే స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఈ ముక్కలన్నీ మనం చల్లారబెట్టుకోవాలి. ఇగోండి బాగా చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిన ఈ ఉసిరికాయ ముక్కలన్నీ ఏం చేయాలంటే మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. చక్కగా అన్నంలోని వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇలాగా మొత్తం అంతా జార్లో వేసుకొని మనం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మనకి వాటర్ ఏమన్నా వేయాలి అనుకుంటే కొంచెం నీళ్ళు అనేవి వేడి చేసి వేడి నీళ్ళు అనేవి కొంచెం వేసుకుంటే పచ్చడి ఏంటంటే పాడవకుండా ఉంటుందన్నమాట. మనకి ఒక 10-15 రోజులైనా సరే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. కాబట్టి కొంచెం నీళ్ళు వేడి చేసుకొని వేసుకోవాలి. చూసారా, ఇలా పచ్చడిలాగా అయింది కదండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే సగం తీసుకొని, అంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే చెప్తున్నాను, సగం తీసుకొని సపరేట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అది ఎప్పుడన్నా మనం పప్పు వండుకున్నప్పుడు పప్పులో కలుపుకోవచ్చు. చక్కగా ఉసిరికాయ పప్పు అనేది రెడీ అవుతుంది. ఎప్పుడన్నా వాడుకోవచ్చండి, లేదా పులిహారలాగా కూడా చేసుకోవచ్చు. ఇలాగా సెపరేట్గా కొంచెం క్వాంటిటీ అనేది గిన్నెలోకి తీసుకొని అందులోకి పోపు అనేది పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని కొంచెం ఇంగువ అనేది వేసుకొని పోపు అనేది పెట్టుకుంటే ఇంకా గుమగుమలాడే ఉసిరికాయ పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయిందండి. చాలా మంచిదండి ఇది. చాలా ఔషధ గుణాలు ఉన్న ఉసిరికాయని తింటే చాలా మంచిది. కాబట్టి పిల్లలకి ఏంటంటే ఇలాగా పచ్చడిలాగా చేసి పెడితే వాళ్ళు తింటారు. అలాగే ఉసిరికాయ పప్పు కూడా బాగుంటుందండి చాలాని. ఎప్పుడన్నా చేసినప్పుడు చూపిస్తాను. మీరు ఒక్కసారి ఈ ఉసిరికాయ పచ్చడి అనేది ట్రై చేసి టేస్ట్ చేయండి.
ఈ విధంగా ఏంటంటే ఉసిరికాయ అనేది ఏ రూపంలో అన్నా తినడం అనేది మంచిదండి. పప్పు చేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, ఊరబెట్టుకున్నా, చారు చేసుకున్నా, ఎలాగన్నా సరే ఉసిరికాయ అనేది తినడం అనేది చాలా మంచిది. మంచి సి విటమిన్ ఉంటుంది కాబట్టి మనకి ఎంతో హెల్తీ అనమాట ఉసిరికాయ అనేది. అంతేనండి ఉసిరికాయ పచ్చడి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.